రైట్ వ్రాయడం. ఉచ్చరించు ధ్వనులను నకలు చేసి వ్యక్తం చేయడాన్ని రాయడం అంటారు. ఈ నకలిని అక్షరం లేదా వర్ణమాల అంటారు. అక్షరాలు, వర్ణమాలలు అందంగా పేర్చడాన్ని రాయడం అంటారు. పిల్లలకు రాయడం మరియు చదవడం. శ్రీమతి మంటేశ్వరి యొక్క నిర్ణయం. పిల్లలకు మొట్టమొదటిగా రాయించడం నేర్పించాలి. ఇది శ్రీమతి మంటేశ్వరి నిర్ణయం. రాసి చదివిన చదువు సరళంగా ఉంటుంది. రాయడం వల్ల పిల్లలకి ఆనందం దొరుకుతుంది. సోదరుడు యోగేంద్ర గారి నిర్ణయం. సోదరుడు యోగేంద్ర గారి మంటేశ్వరి నిర్ణయాన్ని ఏకాభిప్రాయం లేదు. అతడి యొక్క నిర్ణయం: రాయడం, చదవడం అనే కోరిక సులువు కాదు. యోగేంద్ర గారు అతడు ఈ విధంగా చెబుతున్నారు. చదివేటప్పుడు పిల్లలకి కేవలం అక్షరాల ఆకృతి జ్ఞానం ఉండాలి. ఎలా ఉంటే అలా వ్రాసే క్షమత కూడా ఉండాలి. దీని వలన అర్థమైనది ఏమిటంటే మాట్లాడడానికి వ్రాయడం నేర్పించాలి. సరాయు ప్రసాద్ చౌబే యొక్క నిర్ణయం.
చదువుతూ రాయడం నేర్చుకోవాలి. దీనివల్ల అనేకమైన లాభాలు ఉన్నాయి. రాయడం వల్ల పఠనం ఒకదానికొకటి సహాయపడతాయి. రాయడం యొక్క భౌతిక సృష్టిని చదవడం ఆసక్తికరంగా మారుతాయి. పిల్లలును ఆలోచనలు మరియు అనుభవాలను వ్రాతపూర్వకంగా వ్రాతపూర్వ పద్ధతిలో వ్యక్తపరుస్తారు. పిల్లవాడు వ్రాసేటప్పుడు విరామ చిహ్నంపై శ్రద్ధ వహించాలి.
అందమైన, స్పష్టమైన మరియు ఆకర్షణీయమైన రచనలు ప్రాక్టీస్ చేయాలి. రచనా వేగాన్ని పెంచడానికి ప్రాక్టీస్ చేయాలి. 3-4 సంవత్సరాల బాలుడు చాక్పీసు దొరికినప్పుడు గోడ లేదా నేలపై మరియు పెన్సిల్ లేదా బాల్ పెన్ దొరికినప్పుడు కాగితంపై గీతలు గీస్తూ ఉంటాడు. ఇందుమూలంగా డాక్టర్ సరాయ్ ప్రసాద్ చౌబే రాయడానికి పిల్లలకి మొదట సరళ రేఖలు, వృత్తాలు, అర్ధవృత్తాలు ప్రాక్టీస్ చేయించాలి. మరిన్ని ఎపిసోడ్లతో మీ ముందు.